భూమి ఓ గ్రహం. ఇది గుండ్రంగా ఉంటుందని, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుందని చిన్నప్పుడే పుస్తకాల్లో చదువుకున్నాం. ఈ విశ్వంలోని కొన్ని గ్రహాలు, తారలతో పోలిస్తే భూగోళం సముద్రంలో చిన్న నీటి బిందువులా కనిపిస్తుంది. కానీ ఎన్నో జీవులకు ఆధారం ఈ గ్రహం. భూమి గురించి మనకు అన్ని విషయాలు తెలుసు అనుకుంటాం. కానీ తెలియనివి, తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. నిజానికి ఈ భూమి అత్యంత వేగంగా తిరుగుతున్న మనకు విసమెంత కూడా కదులుతున్నట్లు కనిపించదు. అందుకు కారణమేంటి? దీని వెనుకున్న రహస్యమేంటి? భూమి గంటకు లక్షా ఆరు వేల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో తన చుట్టూ తాను, లక్షా ఏడు వేల రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. బండిపై అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో వెళ్తేనే ఆ ఫోర్స్ మనల్ని వెనక్కి లాగినట్లు అనిపిస్తుంది. కానీ భూమి అంత వేగంగా తిరుగుతున్నా నేలపై చిన్న చీమపై కూడా దాని ఎఫెక్ట్ కనిపించదు. అయితే దీని వెనుక ఓ ఆసక్తికర అంశం ఉంది. ఫ్లైట్ జర్నీలో టేకాఫ్ అయ్యే టైంలో సీటులోకి కూరుకుపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. ల్యాండింగ్ సమయంలోనూ శరీరం ముందుకు పడిపోతున్న ఫీల్ కలుగుతుంది. కానీ విమానం ఆకాశంలోకి ఎగిరి ఓ నిర్దిష్ట వేగాన్ని చేరుకున్నాక అందులో ప్రయాణిస్తున్న వారికి అసలు కదులుతున్నట్లు అనిపించదు. ఆ టైంలో ఫ్లైట్లో అటు ఇటు నడవచ్చు కూడా. విమానం ఒక నిర్దిష్ట వేగంతో వెళ్తున్నప్పుడు అది దాదాపు నిశ్చలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. భూమి విషయంలోనూ అదే జరుగుతుంది. స్థిరమైన వేగంతో భూమి తిరుగుతుండటం వల్ల కదులుతున్నట్లు అనిపించదని సైంటిస్టులు చెబుతున్నారు. మనుషులతో పాటు భూమిపై ఉన్న ప్రతి జీవరాశి, వస్తువు స్థిరమైన వేగంతో ప్రయాణిస్తుంది. అందుకే భూమితో పాటు మనము తిరుగుతున్నా అసలు కదులుతున్నట్లు భావన కలగదు. అసలు భూమి తిరుగుతున్నట్లు ఎందుకు అనిపించకపోవటం వెనుక Gravitational force కూడా ఉంది. రోడ్డుపైన కారులో ఒకే లైన్లో నిర్దిష్ట వేగంతో వెళ్తున్నప్పుడు అసలు కారు కదులుతున్నట్లు అనిపించదు. కానీ మలుపులు తిరిగేటప్పుడు మాత్రం కారులో నుంచి బయటకు నెట్టేస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ సమయంలో కారులో నుంచి బయట పడకుండా సీట్ బెల్ట్ కాపాడుతుంది. భూమి విషయంలోనూ అదే జరుగుతుంది. భూమి తిరిగేటప్పుడు Centrifugal force ఉత్పన్నమవుతుంది. అది మనుషుల్ని అంతరిక్షంలోకి విసిరేసేలా పనిచేస్తుంది. కానీ భూమికున్న గురుత్వాకర్షణ శక్తి Centrifugal force కన్నా చాలా శక్తివంతమైనది. గురుత్వాకర్షణ శక్తి కారు సీటు బెల్ట్ లాగా పనిచేస్తుంది. అందుకే భూమి గిరున తిరుగుతున్నా మనం పడిపోం.
అనంత విశ్వానికి భూమి కేంద్రం. దాని చుట్టూనే మిగిలిన గ్రహాలు తిరుగుతుంటాయని కొన్ని శతాబ్దాల పాటు మనుషులు నమ్మారు. భూమి కదలదు అనే భావన కూడా దీని నుంచే పుట్టింది. ఎందుకంటే ఆకాశం వైపు చూసినప్పుడు నక్షత్రాలు కదలటం కనిపించేది. అయితే నికోలస్ కొపర్నికస్, జోహన్నెస్ కెప్లర్ ఆపు అనే ఇద్దరు ఖగోళ శాస్త్రవేత్తలు సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని అభివృద్ధి చేసి గురుడి చుట్టూ నాలుగు ఉపగ్రహాలున్నాయని కనుక్కున్నారు. ఆ తర్వాత గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతాయని నిర్ధారించారు. అయితే భూకేంద్రక సిద్ధాంతాన్ని నమ్మేవారు మాత్రం భూమి కదిలితే అది మనకు తెలుస్తుందని, ఎత్తైన ప్రదేశం నుంచి ఒక వస్తువును విసిరితే అది భూమి మీద పడదని వాదించేవారు. అయితే కొపర్నికస్, కెప్లర్లు ఇది తప్పని నిరూపించారు. ప్రశాంతంగా ఉన్న సముద్రంలో స్థిరమైన వేగంతో ఓడలో ప్రయాణిస్తూ ఓ పాత్రలో నీటి చుక్కలు వేస్తూ ప్రయోగం చేశారు. ఓడ ముందుకు కదులుతున్నప్పటికీ నీటి చుక్కలు అటు ఇటు పడిపోకుండా పాత్రలోనే పడ్డాయి. తద్వారా మనం ఉన్న చోటుపై అది ఆధారపడి ఉంటుందని నిరూపించారు. దీని ఆధారంగానే గెలీలియో రిలేటివిటీ సూత్రాన్ని రూపొందించారు. భూమి కదులుతున్నట్టు గ్రహించలేకపోవడానికి మరో కారణం కూడా ఉంది. ఎందుకంటే దానికి మనం పుట్టినప్పటి నుంచి అలవాటు పడ్డాం. భూమి కదలిక కారణంగా మైకం కలగకుండా జీవరాశుల్లో ఆడిటరీ సిస్టమ్ ఏర్పడిందని రే అభిప్రాయం. దీనితో పాటే వాతావరణం కూడా భూమితో పాటు దాదాపుగా అదే వేగంతో కదలటం వల్ల భూమి కదిలినట్లు గ్రహించలేకపోతున్నామని అంటున్నారు.